జై శ్రీరామ్. చేటీ భవన్ నిఖిల కేటీ కదంబ తరువాటీషు నాకి పటలీ కోటీరచారుతర కోటీ మణికిరణ కోటీ కరంబిత పదా పాటీరగంధి కుచశాటీ కవిత్వ పరిపాటీ మగాధిపసుతా ఘోటీ కులాదధిక ధాటీ ముదార ముఖవీటీ రసేన తనుతాం. కాలభైరవ స్వామివారు వెలిసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ప్రతిరోజు ఒక దేవత నామాన్ని ఉచ్చరిస్తూ మీకు ఆశీర్వచనాన్ని అందిస్తున్నాను. చూడండి ఎంత విశేషం మనకు కాశీకి మరియు ఇతర క్షేత్రాలకు చూడండి ఎంత వ్యత్యాసము అంటే ప్రతి క్షేత్రం గొప్పదే. ఒకరు లేదా ఇద్దరు, మహా ఉంటే ముగ్గురు స్వయంభూ దేవతలు ఉంటారు ఏ క్షేత్రంలో అయినా. కానీ కాశీ గొప్పతనం చూడండి, 33 కోట్ల మంది దేవతలు స్వయంభూ. అది కాశీ విశేషం. అందుకని ప్రతిరోజు ఒక దేవత నామాన్ని ఉచ్చరిస్తూ మీకు ఆశీర్వచనాన్ని చేస్తున్నా. నిన్న బిందు మాధవుడు వెలసినటువంటి మహాపుణ్యక్షేత్రం నుండి ఆశీర్వదిస్తున్నానని చెప్పాను. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవత నామాన్ని స్మరిస్తూ ఆశీర్వచనాన్ని అందిస్తున్నాను. మీరు గమనిస్తున్నారో లేదో చాలా శ్రద్ధగా గమనించాలి. ఈ కాశీ విశేషాలన్నీ కూడా అనేక విశేషాలు ఉన్నాయి. వాటన్నిటినీ మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న వాటిని మననం చేయాలి. అంటే మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ ఉండాలి. స్మరిస్తూ కాశీ గురించి తెలుసుకుంటూ కాశీ బ్రహ్మానందం, కాశీ గురించి తెలుసుకుంటూ బ్రహ్మానందాన్ని అనుభవించాలి. ఆనంద బాష్పాలు రాల్చాలి. ఆ స్థితి రావాలంటే కాశీ గురించి బాగా లోతైన విషయాలు ఎక్కువగా తెలుసుకోవాలి. నేను అలా లోతైన విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా నేను భక్తిభావంతో మీకు తెలియజేస్తాను. ఈరోజు మనం అష్టభైరవుల పేర్లు తెలుసుకుందాం. ఎందుకోసం ఈరోజు మనం అష్టభైరవుల పేర్లు తెలుసుకోబోతున్నామంటే, మంగళవారం చాలా విశేషమైన రోజు. కాశీలో మంగళవారం మరియు ఆదివారం ఈ రెండు రోజులు కూడా కాలభైరవ స్వామి వారి దర్శనం అత్యంత విశేష ఫలప్రదం. ఈ రెండు రోజులు భక్తులు విశేషంగా కాలభైరవ స్వామి వారిని సేవిస్తూ ఉంటారు. సేవించి సమస్త దోషాల్ని తొలగించుకుంటారు, సమస్త పాపరాశిని భస్మం చేసుకుంటారు, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలా పొంది ఆ 1000 ఏనుగుల బలంతో వెళతారు ఆ కాలభైరవ స్వామిని దర్శించుకొని. అలా అటువంటి రోజు ఈరోజు మంగళవారం వచ్చిందంటే నాకు అసలు కాలభైరవ స్వామివారిని నేను విపరీతంగా మనసులో ధ్యానిస్తూ ఉంటాను. ఎందుకోసం? అసలు కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో మనం ఈరోజు శ్రావణ మాస దీక్ష చేస్తున్నాం. విశ్వనాథుడిని అభిషేకిస్తున్నామంటే కాలభైరవ స్వామివారి అనుగ్రహం.
కాశీకి రావాలన్నా, కాశీలో ఉండాలన్నా, కాశీ నుంచి పంపించేయాలన్నా కాలభైరవ స్వామివారే. మొత్తం అంతా స్వామివారి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి కాలభైరవుణ్ణి మీరు ప్రతిరోజు చక్కగా ఒక్కసారి కాలభైరవ అష్టకం పారాయణ చేసే ప్రయత్నం చేయండి. పారాయణ చేయలేని వారు వినండి. యూట్యూబ్లో బోల్డంతమంది చక్కగా శ్రావ్యంగా మనకు వినిపించారు కాలభైరవ అష్టకం. కాబట్టి భక్తితో కాలభైరవ అష్టకం పారాయణ చేయండి. లేదు కాలభైరవుడి నామాలు ఇప్పుడు నేను మీకు ఈరోజు అష్టభైరవుల పేర్లు వినిపించబోతున్నాను. గత 2 రోజుల నుంచి మీకు కాశీ యాత్ర, కాశీలో యాత్రలు అని తెలియజేస్తున్నాను. కాశీనే ఒక యాత్ర, కాశీలో అనేక యాత్రలు ఉన్నాయి, వాటి గురించి మీకు తెలియజేశాను. ఇప్పుడు అష్టభైరవుల యాత్ర, అష్టభైరవుల నామాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఒక భైరవుడి నామాన్ని జపిస్తూ ఉండండి, మీకు కూడా కాశీవాస ఫలితం లభిస్తుంది. కాశీకి వచ్చి అనుభవించటం, ఈ యొక్క ఆనందాన్ని అనుభవించటం అనేది అసలు ఇంకా అనేక జన్మల పుణ్యఫలం. అక్కడే ఉండి కాశీని స్మరించటం, కాశీ గురించి తెలుసుకోవటం, కాశీ వాస ఫలితాన్ని పొందటం ఒక విధానం. కాబట్టి ఈరోజు మనం అష్టభైరవుల పేర్లు మనం భక్తితో విందాము, స్మరిద్దామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, కాశీయందు 8 దిక్కులలో అష్టభైరవులు వెలిశారు. తూర్పు, ఆగ్నేయం, ఈ విధంగా మొత్తం 8 దిక్కుల్లో. వీరిని 8 సార్లు దర్శిస్తూ అష్టభైరవుల యాత్ర చేయటం వలన సమస్త పాపరాశి భస్మయ్యి మోక్షం పొందడానికి అర్హులవుతారు. అది 8 దిక్కులలో ఉన్నటువంటి అష్టభైరవుల్ని 8 సార్లు దర్శించాలి. ఈ యాత్ర ఒక్కసారి కూడా కాదు, 8 సార్లు చేయటం వల్ల మోక్షం పొందడానికి అర్హులవుతారు. అష్టమి రోజున కానీ మంగళవారం రోజున కానీ ఈ యాత్ర చేయటం అంటే అష్టభైరవుల యాత్ర చేయటం విశేష ఫలప్రదం. చెప్పాను కదా, మంగళవారం ఆదివారం చాలా విశేషం. ఇక అష్టమి రోజు ఇంకా విశేషం. కార్తీక మాసంలో భైరవాష్టమి రోజున ఈ అష్టభైరవుల యాత్ర చేయటం ఇంకా విశేష ఫలప్రదం. కాబట్టి వీలైతే అలా కాశీకి వచ్చేటందుకు ప్రయత్నించండి. విశ్వనాథుణ్ణి, విశాలాక్షి అమ్మవారిని మొదలైన ఈ యొక్క ప్రధానమైన దేవతల్ని దర్శించడానికి ఒకరోజు సరిపోతుంది. మొన్న మీకు తెలియజేశాను కదా, విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. ఈ 10 మంది దేవతల్ని దర్శించడానికి ఒక రోజులో మనం దర్శించగలుగుతాం. కాస్త ఓపికన్న వాళ్ళు, అంటే సుమారుగా 60 ఏళ్ల లోపు వాళ్ళు ఒక రోజులో దర్శించగలుగుతారు.
ఇక ఒక 3 రోజులు ఉన్నామనుకోండి, రెండో రోజు ఈ భైరవుల యాత్ర చేసేసుకోవాలి. ఇంకా మంగళవారమే అని పెట్టుకోకూడదు. ఏ రోజు వీలైతే ఆ రోజు ఈ అష్టభైరవుల యాత్ర చక్కగా దర్శించుకోవాలి. ఇంకొక రోజు అవకాశం ఉందనుకోండి, ఏకాదశ రుద్రుల యాత్ర చేసేయాలి చక్కగా. ఇక చూడండి, మనకి ఇప్పుడు అష్టభైరవుల పేర్లు తెలియజేస్తాను. మొట్టమొదటి భైరవుడి పేరు, అసలు ఆ భైరవుల పేర్లే అద్భుతంగా ఉంటాయి, రురు భైరవుడు. ఇక రెండవ భైరవుడి పేరు చండభైరవుడు. మూడవ భైరవుడి పేరు క్రోధన భైరవుడు. ఆ స్పష్టంగా పలుకుతూ ఉంటే వచ్చే ఆనందమే వేరు. ఈ ఒత్తులు పలకరు కొంతమంది, స్పష్టంగా పలకాలి. ఇక నాలుగవ భైరవుడి పేరు ఉన్మత్త భైరవుడు. ఐదవ భైరవుడి పేరు భీషణ భైరవుడు. ఆరవ భైరవుడి పేరు అసితాంగ భైరవుడు. ఏడవ భైరవుడి పేరు సంహార భైరవుడు. ఎనిమిదవ భైరవుడి పేరు కపాల భైరవుడు. ఇక మన మన భైరవుడి పేరు మన కాలభైరవుడు, కాలభైరవ స్వామివారు. ఈ స్వామిని కూడా దర్శించాలి. ఆ విధంగా అష్టభైరవుల యాత్ర అన్నమాట. ఈ కాలభైరవ స్వామిని దర్శించడంతో ఈ అష్టభైరవుల యాత్ర పూర్తవుతుంది. తొమ్మిదో భైరవుడిగా కాలభైరవ స్వామి వారిని చెబుతారనమాట. ఈ విధంగా మనకి కాశీఖండం తెలియజేస్తోంది అష్టభైరవుల యాత్ర. కాబట్టి భక్తుల అవకాశాన్ని చేసుకొని, ఎప్పుడూ కుదరదు. రేపు రేపని చెప్పు దైవ కార్యాలను విరమించబోకుము మనస. రేపు వెళదాం, ఎల్లుండి వెళ్దాం, ఓ సంవత్సరం తర్వాత వెళ్దాం అనుకోకూడదు. ప్రయత్నించాలి కాశీయాత్ర చేయటానికి. కాశీయాత్రకు వచ్చిన తర్వాత ఇలా భైరవుని యాత్ర చేసుకోవాలి. వీలు చేసుకొని ముందే మనం ఒక ప్రణాళిక చేసుకొని ఈ యాత్రల్ని కూడా చేసేటందుకు ప్రయత్నించాలి. అందుకే నేను మీకు గత 2 రోజుల నుంచి కాశీలో యాత్రల గురించి తెలియజేస్తూ రావటం జరుగుతోంది. వాటిని విన్నా కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. అవకాశాన్ని బట్టి వాటిలో మీకు దర్శించాలన్న సంకల్పాన్ని కలిగినటువంటి యాత్రల్ని చేయాలంటే ఏకాదశ రుద్రులు, అష్టభైరవులు, అష్టవసువులు, ఇలా కొన్ని శ్లోకయాత్ర ఇలాంటివి చేసేటందుకు ప్రయత్నించాలి. ఓంకారఖండం, విశ్వనాథ ఖండం, కేదారఖండం ఈ మూడింటిని దర్శించటం, ఇలాంటి యాత్రలు చేసి మనందరి జన్మల్ని ధన్యం చేసుకుందామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కాశీ విశ్వనాథుడికి రుద్రాభిషేకం అత్యంత భక్తి శ్రద్ధలతో పూర్తి చేయడం జరిగింది మంగళవారం రోజు. స్వామివారి అనుగ్రహం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. ఎవరైనా భక్తులు గోత్రనామాలు పంపించని భక్తులు ఎవరైనా ఉంటే పంపించండి. రేపటి నుంచి మీ గోత్రనామాల్ని కూడా యాడ్ చేసి చదవడం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం జరుగుతోంది కాశీలో. శ్రావణ మాసం నెల రోజులు మరియు కార్తీక మాసం నెల రోజులు, ఈ విధంగా నెల రోజులు భక్తుల గోత్రనామాలు ప్రతిరోజు చదువుతూ విశ్వనాథుడి ఆలయంలో సాక్షాత్తు గర్భాలయంలోని విశ్వనాథ జ్యోతిర్లింగానికి రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ 2 నెలలు కూడా శ్రావణ మాసంలో అనేక పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. కానీ స్వామివారి నామాన్ని జపిస్తూ దీక్షని ఇంకా శ్రద్ధగా కొనసాగించడం జరుగుతుంది. కార్తీకంలో వాతావరణం చల్లగా ఉంటుంది, శ్రావణంలో వాతావరణం వేడిగా ఉంటుంది. ఈ రెండు కూడా పరీక్షలే మనకి. అటువైపు మన వైపు చక్కగా ఉంటుంది వాతావరణం, వేడి ఎక్కువ ఉండదు, చలి ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ అలా కాదు, కొంత పరీక్షలు ఉంటాయి. కానీ మరి అక్షయ ఫలితాలు అందరం పొందాలి అంటే నేను ఒక్కడిని తట్టుకోవాలి ఆ పరీక్షలకి. అది నా గొప్పతనం ఏం లేదు, కాలభైరవ స్వామివారి అనుగ్రహం. 1-4 సార్లు ఆ కాలభైరవ స్వామివారి నామాన్ని, కాశీ విశ్వనాథుడి నామాన్ని జపిస్తూ భక్తితో వేదపారాయణ్ణి చేస్తూ స్వామివారికి మహామంత్రాల్ని వినిపిస్తూ ఆ అభిమంత్రిత అభిషేకం కూడా గంగాజలం ఏదో గంగలో ముంచుకొచ్చేసిన నీళ్ళు అలా పోసేయను, భక్తితో వేదమంత్రాల్ని ఉచ్చరిస్తూ వాటిని అభిమంత్రిస్తాను. అభిమంత్రించి అనేక విధాలుగా స్వామివారికి ఆనందాన్ని కలిగించే ప్రయత్నం, మానవ ప్రయత్నం చేస్తూ ఉంటాను నేను. అలాగే మహాశివ భక్తులైన మిమ్మల్ని అందరినీ కూడా ఆనందపరిచే విధంగా కాశీ ఖండంలోని అనేక విషయాలు తెలియజేస్తూ స్వామివారిని ప్రార్థిస్తూ ఈ దీక్షలు కొనసాగిస్తూ ఉంటానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, కావున ఈ అవకాశాన్ని భక్తులు ఎవ్వరూ వదులుకోకండి. నెల రోజుల పాటు మీ గోత్రనామాలు కాశీలో విశ్వనాథుడి ఆలయంలో ఉచ్చరింపబడటం కొన్ని కోట్ల జన్మల పుణ్య ఫలం. కావున భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.